Mahabubnagar జిల్లా కేంద్రంలో ప్రతిభ జూనియర్ కళాశాల తీరు వివాదాస్పదంగా మారింది. స్టడీ మెటీరియల్ కొని తీసుకుంటేనే ఎగ్జామినేషన్ ఫీజు కట్టించుకుంటామని విద్యార్థులకు సదరు కాలేజీ యాజమాన్యం షరతు విధించింది. ఇదేంటని ప్రశ్నించినందుకు తమ పేరెంట్స్ను కాలేజీ నిర్వాహకుడు దుర్భాషలాడారంటూ బాధిత విద్యార్థిని ఆవేదనకు గురైంది. విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘాల నాయకులు కాలేజీ నిర్వాహకుణ్ణి నిలదీశారు. కాలేజీ యాజమాన్యం తీరుపై మండిపడ్డ విద్యార్థి సంఘాల నాయకులు కాలేజీలో ఫర్నిచర్ను ధ్వంసం చేశారు.
మీరు చెప్పండి ఫస్ట్ ఆ పాప పేరు చెప్పండి.
మెడల్ బట్టి బయటికి దొబ్బండి అన్న. మీరు ఎవరు సార్ మా డాడీకి చెప్పనీకే? మెడల్ బట్టి బయటికి దొబ్బనికే? మేము ఫీజు కడతలేమో, ఇది ప్రైవేట్ కాలేజ్, గవర్నమెంట్ కాలేజ్ కాదు అని చెప్పింది డాడీ.
ఓకే.
అన్న తర్వాత మా ఫ్రెండ్ ఉంది, తనకి తీసుకోలేదు మెటీరియల్ ఫీజు, మాకు తీసుకుంటున్నాను. అదైతే నీకు ఎవరు చెప్పారు అంటే తనే చెప్పింది అని అన్నాడు.
మీరు మెటీరియల్ బయట తీసుకున్నారా?
తీసుకోలేదు అసలు, ఇక్కడనే తీసుకోవాలంటే అవి తీసుకుంటేనే ఎగ్జామ్ ఫీజు కట్టుకుంటారు.
సార్, ఆ రూల్ ఉందా ఏమైనా? మెటీరియల్ ఇక్కడనే తీసుకోవాలని ఏమైనా రూల్ ఉందా? అది అదే మీ డాడీ ఎక్కడ ఉన్నారు?